To R Telugu, నేను మీ అజిత్. ఈరోజు మనం ఓల్డ్ సిటీ falaknuma temple Kalikamata అమ్మవారి టెంపుల్ దగ్గర ఉన్నాము. మంగళవారం కాబట్టి ఈ రోజు చాలా రద్దీగా ఉంది. అలాగే మన ఈ టెంపుల్ దగ్గరికి ప్రస్తుతం బంజారా హిల్స్ ప్రశాంతి గారు ఉన్నారనమాట. వారి మాటల్లోనే ఇక్కడ దర్శనం ఎలా అవుతుంది, ఇబ్బందులు ఏమైనా అవుతుందా అని చెప్పేసి కనుక్కునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. నమస్తే అండి, మీరు ఎప్పటి నుంచి వస్తున్నారండి ఇక్కడికి?
నమస్తే అండి. నేను గత చాలా రోజుల నుంచి అయితే ఇక్కడ ఫలక్నుమా మాత దగ్గరికి అయితే నేను వస్తున్నాను. ఇక్కడ అమ్మవారు కోరిన కోరికలు అయితే కంపల్సరీ తీరుస్తుంది. అమ్మవారికి ఇక్కడ మనం కోరిన కోరికలు తీర్చుకొని అమ్మవారికి మనం ముడుపు సమర్పించి అమ్మవారికి మనం ఏదైతే కోరిక కోరుతామో తప్ప నెరవేరుతుంది. కాబట్టి చాలా అంటే ఒకప్పుడు ఉన్న రద్దీ కంటే ఇప్పుడు చాలా అంటే చాలా హంతులంతుగా రద్దీ పెరిగిపోయింది. ఒకప్పటికి ఇప్పటికి చాలా అంటే చాలా డెవలప్ అయిపోయింది అమ్మవారు. చాలా అంటే చాలా నమ్మకంగా మంగళవారం, ఆదివారం స్పెషల్లీ అమావాస్య రోజు చాలా స్వేచ్ఛ స్పెషల్గా పూజలు జరుగుతాయి ఇక్కడ. ఆ రోజు చాలా అంటే చాలా కొన్ని లక్షలుగా ప్రజలైతే వచ్చి దర్శనం చేసుకుంటారు. అమ్మవారు అయితే చాలా పవర్ఫుల్ అండి. నేనైతే ఎప్పటి నుంచో నమ్ముతున్నాను అమ్మవారిని.
అంటే ఇప్పుడు మీరు ఎప్పటి నుంచో నమ్ముతున్నారు కదా, ఈ మధ్య సోషల్ మీడియాలో ఫేమస్ అయినప్పటి నుంచే, గత పది నెలల నుంచే ఫేమస్ అయింది, బాగా ట్రెండింగ్లోకి అమ్మవారు అనేది అందరి దృష్టికి వెళ్ళారు అనమాట. ఇన్స్టా కావచ్చు, ఎనీ సోషల్ మీడియా. అయితే మీరు ఫేమస్ కాకముందు నుంచి వస్తున్నారా లేకపోతే ఫేమస్ అయినాక వస్తున్నారా ఇక్కడికి?
ఫేమస్ అని కాదు కానీ నాకు అమ్మవారి గురించి తెలిసిన తర్వాత నాకు మా ఇంటి దగ్గర ఒకళ్ళు చెప్పారు, ఇట్లా ఫలక్నామలో అమ్మవారు ఉంది, అమ్మవారి దగ్గరికి వెళ్ళినప్పటి నుంచి అన్ని బాగా జరుగుతున్నాయి అని చెప్పి. అప్పటి నుంచి నేను నమ్మి అమ్మవారి దగ్గరికి నేను ప్రతి మంగళవారం కానీ ఆదివారం కానీ లేదంటే అమావాస్య టైంలో కానీ కంపల్సరీ వచ్చి నేను దర్శనం చేసుకొని వెళ్తాను.
మీరు గతంలో ఏమైనా మొక్కులు మొక్కుకుంటే తీరిన సందర్భం ఏమైనా ఉందా?
చాలా అంటే చాలా తీరాయండి. నేను చాలా అమ్మవారికి మొక్కి ముడుపులు కట్టినాయి సక్సెస్ఫుల్గా. నాకు ఆ డ్రీమ్స్ అన్నీ కూడా అమ్మవారు ఏంటంటే ఈ వారం మనం మొక్కు మొక్కుకుంటే కంపల్సరీగా మళ్ళీ రెండు మూడు వారాల లోపే మనకు ఆ ఒక కోరిక నెరవేర్చేస్తుంది.
ఎందుకంటే చాలామంది కూడా అదే చెప్తున్నారు, కోరుకున్న అతి తక్కువ కాలంలోనే కోరికలు నెరవేరుతున్నాయి అన్నారు. మీకు మీరు మొక్కుకున్నాక ఎంత కాల పరిధిలో కోరికలు నెరవేరినాయి సందర్భాలు అలాంటివి?
అదే అంటున్నాను కదా, నాకు టూ త్రీ వీక్స్లో అయితే నాకు నేను అనుకున్న డ్రీమ్స్ అయితే నాకు సక్సెస్ఫుల్గా జరిగినాయి. చాలా అంటే చాలా పవర్ఫుల్ అమ్మవారు. నేను ఎప్పటి నుంచో నమ్ముతున్నాను, మీరు అందరూ కూడా నమ్మండి, తప్పకుండా అమ్మవారు కోరింది కొంగు బంగారం చేస్తుంది.
ఓకే, అయితే ఇప్పుడు ఏంటంటే వారం రోజుల క్రితం మేము వచ్చినప్పుడు ఒకలా ఉంది ఇక్కడ. ఈ వారం రోజుల తర్వాత ఇక్కడ చూస్తే ఏముందంటే రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడ కంచెలు ఏర్పాటు చేయడం జరిగిందనమాట. ఐరన్ గ్రిల్స్ అనేవి వచ్చిన భక్తులకు కొంచెం ఇబ్బంది కలుగుతుంది, లేడీస్ అయితే పైకి గేట్లు ఎక్కి లోపలికి పోలేరు, అలాంటి సందర్భాలు ఉన్నాయి. మీకు ఎలా అనిపిస్తుంది ఇది ఇదంతా చూస్తుంటే?
అసలు ఫస్ట్ చెప్పాలంటే ఇదంతా దే దేవుడి స్థలం అండి. దేవుడి స్థలంలో రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు ఇదంతా మా స్థలం అని చెప్పి తీసుకున్నారు. ఇప్పుడు అమ్మవారి దర్శనంకి అయితే చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది మాకు. ఒకప్పటికి ఇప్పటికి చాలా ఇబ్బంది అవుతుంది. ఒకప్పుడు ఇదంతా మంచిగా కుల్లా జాగా ఉంటుండే, మంచిగా వంటలు చేసుకొని దావత్లు చేసి అమ్మవారికి బోనాలు, తొట్టెళ్ళు అవి ఊరేగింపులు చేస్తుండే. ఇప్పుడు ఏంటంటే ఈ టైంలో ఇంకా అది చిన్న స్థలంలో దర్శనం లైన్లో వెళ్ళలేకుండా చాలా చిన్నపిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. గర్భవతులు వాళ్ళు వీళ్ళు వస్తున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి ఎవరికి దర్శనం కావాలంటే చాలా టైం పడుతుంది. ముసలోళ్ళు వాళ్ళు వీళ్ళు కూడా వస్తారు, లైన్లో చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒకప్పటిలాగా గవర్నమెంట్ దయచేసి అమ్మవారు వాళ్ళ కళ్ళు తెరిపించి ఈ జాగంతా టెంపుల్కే ఇచ్చేసి టెంపుల్ పైన, ఎందుకంటే ఈ టెంపుల్ ఒకప్పటికి ఇప్పటికి ఎంత డెవలప్ అయిందో అందరికీ తెలుసు కాబట్టి వాళ్ళు కూడా కొంచెం మనసు పెద్దగా చేసుకొని జాగంతా టెంపుల్కి ఇచ్చేసి అమ్మవారి టెంపుల్ని ఇంకా డెవలప్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీకెంత టైం పట్టింది ఇప్పుడు దర్శనానికి?
నాకు మినిమం హాఫ్ అన్ అవర్ పట్టిందండి.
హాఫ్ అన్ అవర్ పట్టిందా? ఓకే. మీరు వచ్చినప్పుడు రద్దీ ఉండేనా?
చాలా చాలా రద్దీ ఉంది. ఇప్పుడు కూడా వారం కదా, ఈరోజు మంగళవారం కదా, చాలా రద్దీ ఉంది. ఇక్కడ బోనాలు అవి ఇవి చేయడానికి కూడా ఆ స్థలంలో ఏం చేయనివ్వలేకపోతున్నారు. అన్నీ కూడా ఇంటి దగ్గరనే ఏర్పాటు చేసుకొని రావాల్సి వస్తుంది. ఇక్కడ దయచేసి గవర్నమెంట్ కూడా కొంచెం ఒక్కసారి ఈ టెంపుల్ పైన వాళ్ళు కూడా ఒకసారి నిఘా పెట్టి అమ్మవారిని పైన ఒక్కసారి చూసి అమ్మవారి దయ అమ్మవారి దయ వాళ్ళపైన కూడా ఉండాలి. కంపల్ ఈ జాగా టెంపుల్కే ఇచ్చేసి కొంచెం వాళ్ళు కూడా దయ చూపించాలని చెప్పి కోరుకుంటున్నాము. Thank you అండి.
Okay, thank you.